ఇంత చక్కటి వాతావరణంలో మన poultry గురించి, poultry ఎగ్ గురించి poultry ఎగ్ గురించి ప్రపంచానికి తెలియజేయాలన్న ఉద్దేశంతో బాలస్వామి గారు ఈ మీటింగ్ ఆర్గనైజ్ చేశారు. ఈ మీటింగ్కి విచ్చేసినటువంటి poultry పెద్దలకు, మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. నాకు తెలిసిన ఒక చిన్న విషయం ఏమిటంటే, మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు నైన్టీన్ ఫిఫ్టీ అప్పుడు మనకు ఫుడ్ దొరకక, ఆహార పదార్థాలు దొరకక మాల్ న్యూట్రిషన్ అయ్యి అంత జనాలు చనిపోయేది. బాగా స్కెలిటన్ కనిపించేది. మనిషిని చూస్తే, పట్టుకొని చూస్తే ఎవరికి పొట్టలు ఉండేది కాదు, స్కెలిటన్ ఉండేది. అప్పుడు ఆ సందర్భంలో స్వామినాథన్ హరిత విప్లవాన్ని తీసుకొచ్చి ఆహార పదార్థాలను బాగా పెంచి ప్రతి మనిషికి ఆహారం దొరుకుతుంది. ఆ దొరికిన ఆహారం ఎంత అయిందంటే మనకు కాకుండా ఇతర దేశాలకు కూడా మనం సప్లై చేసే కెపాసిటీకి ఎదిగినాం. అయితే ఈ సందర్భంలో ఆ విషయం ఎందుకు చెప్తున్నా అంటే, అప్పుడున్న కండిషన్లో తిండే లేదు కాబట్టి ఏదో ఒకటి దొరికింది. ఇప్పుడు తిండి మనకు దొరుకుతుంది. మనం ఎక్సెస్ ఫుడ్ తీసుకుంటున్నాం, ఎక్సెస్ ఫుడ్ ఎక్కువ తీసుకుంటున్నాం, అవి కూడా కార్బోహైడ్రేట్స్ తీసుకుంటున్నాం. మనకు ఏవైతే రైస్ ద్వారా వచ్చేటివన్నీ కార్బోహైడ్రేట్సే. ఆ కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉండడం వలన మనకు బాగా ఫ్యాట్ వచ్చేసి బీపీ షుగర్లు పెరిగిపోతున్నాయి. బీపీ షుగర్ పెరగకుండా ఉండాలి అని చెప్పేసి ప్రజలందరికీ ఆరోగ్యంగా ఉండాలంటే ఏం కావాలి? మనము బ్యాలెన్స్ డైట్ తీసుకోవాలి, సమతుల ఆహారం తీసుకోవాలి. సమతుల ఆహారం అంటే కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్, విటమిన్స్, మినరల్స్ ఇవన్నీ ఉండాలి. మనం తీసుకునే గవర్నమెంట్ ఏవైతే సబ్సిడీ ద్వారా ఇచ్చే రైస్లో ఓన్లీ కార్బోహైడ్రేట్సే ఉంటున్నాయి. ఆ కార్బోహైడ్రేట్స్ తీసుకోవడం వలన జనాలల్లో ఏమవుతుందంటే పనిచేసే శక్తి తగ్గుతుంది. మనకు మనిషి చూడడానికి భారీగా కనిపిస్తాడు కానీ మజిల్ స్ట్రెంత్ ఉండదు, ఎందుకంటే అందులో ప్రోటీన్ ఉండదు కాబట్టి. ఎప్పుడైతే ఈ ప్రోటీన్ బ్యాలెన్స్ చేయాలి, అగ్గోలా చేయాలంటే మనం మటన్, చికెన్ తీసుకుంటే అవి ఎక్కువ రేట్ అయిపోతున్నాయి. అదే మనం గుడ్డు తీసుకుంటే గుడ్డు అనేది ఒకటి సమతుల ఆహారం. ఇందులో కార్బోహైడ్రేట్స్ ఉంటాయి, సారీ కార్బోహైడ్రేట్స్ ఉండవు తప్ప మిగిలిన ప్రోటీన్ ఉంటుంది, విటమిన్స్, మినరల్స్ అన్నీ ఉంటాయి. ఇది మల్టీ మల్టీ విటమిన్ ట్యాబ్లెట్, ఒక ట్యాబ్లెట్ లెక్క పనిచేస్తుంది. మనం ఒక గుడ్డు తిన్నామంటే ఒక మల్టీ విటమిన్ ట్యాబ్లెట్ వేసుకున్నట్టే. ఎందుకంటే ఇందులో A, B, C, D, E, K అన్ని విటమిన్స్ ఉంటాయి. అందుకనే మనం ఎప్పుడైతే ఇందాక మనం ఇందాక మనం ఈ బుక్లో కూడా చూసినా గుడ్లు తింటే బరువు తగ్గుతాం, బరువు తగ్గుతాం అని ఉంది. గుడ్లు తింటే బరువు తగ్గము, ఎక్సెస్ ఫ్యాట్ పోతుంది. ఎక్సెస్ ఫ్యాట్ పోయి మనం బరువు తగ్గినట్టు అనిపిస్తుంది. మన బాడీకి హైట్ ఎంత ఉన్నామో దానికి తగ్గట్టుగా బరువు ఉండాలి. ఆ బరువును మెయింటైన్ చేస్తుంది, మజిల్ మాస్ పెంచుతుంది. గుడ్డు గుడ్డు అనేది బ్యాలె బ్యాలెన్స్ వెయిట్ని మెయింటైన్ చేస్తుంది, మజిల్ మాస్ పెంచి ఎనర్జీగా ఉండడానికి అది ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఈ విషయము అక్కడ గవర్నమెంట్కు మీడియా ద్వారా గవర్నమెంట్ కానీ ప్రజలకు కానీ తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే చాలా తక్కువ ధరలో కల్తీ లేని ప్రోటీన్, లీన్ ప్రోటీను, విటమిన్స్ గుడ్డు ద్వారా మనకు అందుతాయి. కాబట్టి గుడ్డు తిని మీ యొక్క ఫ్యాట్ను తగ్గించుకొని, బీపీ షుగర్ తగ్గించుకొని అందరూ ఆరోగ్యంగా ఉండాలన్నదే ఈ మీటింగ్ యొక్క ఉద్దేశము. నేను కూడా ఎగ్జాంపుల్ చూసుకుంటే హెవీ వెయిట్ ఉన్న రోజు ఐదు గుడ్లు తినేసి, ఐదు గుడ్లు ఐదు గుడ్లు రోజు తింటాను కంపల్సరీ, ఓల్ ఎగ్స్ తింటాను. మళ్ళీ నెక్స్ట్ కొంచెం కార్బ్స్ తీసుకుంటా, వెజిటేబుల్స్ తీసుకుంటా, అది సరిపోతుంది బాడీకి. మన నాకు అయ్యే ఖర్చు ఎంత, రోజు డెబ్బై రూపాయలే. మనకు ఎన్ని ఉన్నా కానీ మనం బ్యాలెన్స్గా తీసుకోకపోతే ఆరోగ్యం పాడవుతుంది. మనకు ఒక డెబ్బై రూపాయల ఖర్చుతోనే నేను హెల్తీగా ఉంటా. ఎప్పుడైనా బయట పార్టీలు ఆ మీటింగ్లు ఉంటే తప్ప నేను రైస్ జోలికి పోను. మామూలుగా ఇవే గుడ్లును కొంచెం వెజిటేబుల్స్, ఫ్రూట్స్ అవే తీసుకుంటాను. ఇప్పుడు నా వయసు నలభై ఐదు సంవత్సరాలు, నేను చాలా కంఫర్ట్గా ఉన్నా, అంటే హెల్తీగా కంఫర్ట్గా, మజిల్ మాస్ కూడా ఉంటుంది మంచిగా. ఇప్పుడు ప్రతి మనిషికి సార్ చెప్పినట్టు యాభై కిలోల మనిషి యాభై గ్రాముల ప్రోటీన్ కావాలి, డెబ్బై కిలోల మనిషికి డెబ్బై గ్రాముల ప్రోటీన్ కావాలి. ఎప్పుడైతే మనం మంచి మజిల్ మంచిగా ఉండాలనుకుంటే ఒక గ్రాముకి వన్ పాయింట్ ఫైవ్, ఒక కేజీకి one point five grams protein అవసరం. అంటే ఇప్పుడు డెబ్బై కిలోల మనిషి వంద గ్రాములు తినాలి. వంద గ్రాములు తినాలంటే ఒక రైస్ ద్వారా కొంచెము ప్రోటీన్ వస్తుంది, మళ్ళీ నెక్స్ట్ ఎగ్స్ ద్వారా వస్తుంది, మళ్ళీ కొన్ని మనము ఈ పన్నీరు అట్లాంటివి తిన్నా కానీ కొంచెం ప్రోటీన్ వస్తుంది. అన్నిటికంటే సస్తా ఏంది అంటే ఎగ్ ఉంటుంది. ఈ ఎగ్గు రోజు ఐదు గుడ్లు తింటే ఒక్క గుడ్డు ఎన్ని గ్రాముల గుడ్డుకు అన్ని గ్రాముల ప్రోటీన్ ఉంటుంది. యాభై గ్రాములు ఎగ్జాంపుల్, యాభై గ్రాముల గుడ్డు ఉంటే ఐదు గ్రాముల ప్రోటీన్ ఉంటుంది, అరవై గ్రాముల గుడ్డు ఉంటే ఆరు గ్రాముల ప్రోటీన్ ఉంటుంది, డెబ్బై గ్రాముల గుడ్డు ఉంటే ఏడు గ్రాముల ప్రోటీన్ ఉంటుంది. ఆ సైజు పెరుగుతూ ఉంటే అందులో ప్రోటీన్ పెరుగుతూ ఉంటుంది. ఇందాక సార్ అన్నాడు, అక్కడ ఒకటి అడిగిరు, మనము ఆయిల్ వేసుకొని మసాలా వేసుకొని తినొచ్చా అని. అందులో వాల్యూస్ ఏం తగ్గవు, మసాలా వేసుకొని ఆయిల్ వేసుకుని అవన్నీ వేసుకుని వాల్యూస్ తగ్గవు. కాకపోతే క్యాలరీలు పెరుగుతాయి, క్యాలరీలు పెరిగితే మళ్ళీ మనం ఫ్యాట్ పెరుగుతాం. అదొకటి బ్యాలెన్స్ చేసుకోవాలి. ఇంకొకసారి ఏం అడిగిండు, ఎగ్స్ సూపర్ మార్కెట్లో అమ్మే ఎగ్స్ ఏమన్నాడు, బ్రాండెడ్ ఎగ్స్. బ్రాండెడ్ ఎగ్స్కి నార్మల్ ఎగ్స్కు తేడా ఏందని ఒకటి అడిగిండు. బ్రాండెడ్ ఎగ్స్ అంటే ఏం లేదు, ఒక చెట్టుకు అనేక ఫలాలు కాస్తాయి. కాసినప్పుడు అందులో మంచి మంచివి ఏరుకొని మంచి మంచి క్వాలిటీ తీసుకొని దాన్ని ప్యాకింగ్ సపరేట్గా స్టైలిష్ ప్యాకింగ్ చేసేసి ఏసీ రూమ్లలో పెట్టేసి ఎక్కువ రేటుకి అమ్మితే బ్రాండెడ్ ఎగ్స్. మనం ఎట్లున్నాయి అట్నే బుట్టలలో తీసుకొని మామూలు రోడ్డు మీద పెట్టి అమ్మితే అవి నార్మల్ ఎగ్స్. ఎగ్స్ ఏవైనా ఎగ్సే, ఎగ్స్ను మనం మార్చలేము, క్వాలిటీలు మార్చలేము, అది సేమ్ క్వాలిటీలు ఉంటాయి. కాకపోతే మన చేతికున్న ఐదు వేలే ఐదు రకాలుగా లేవు. మన ఫామ్లో వచ్చే గుడ్లు ఒక్కొక్క ఆ కోడి బరువును బట్టి అది గుడ్డుని ఇస్తుంది, అదొకటి. అందుకని అందరూ రోజు గుడ్లు తిని ఆరోగ్యంగా ఉండాలని సందర్భంగా కోరుకుంటున్నా.